హాయ్ ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. centralgovernment నుంచి దివ్యాంగుల కోసం ఒక మంచి సదుపాయాన్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఈ రాష్ట్రాల్లో వికలాంగులకు సదరన్ సర్టిఫికేట్ ఏ విధంగా అయితే ఉంటుందో కేంద్రానికి సంబంధించి UDID అనే కార్డులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఈ కార్డు ఎలా తీసుకోవాలి, ఈ ప్రాసెస్ మొత్తం ఏంటి అనేది మనకైతే ఒక అప్డేట్ రావడం జరిగింది. మీకైతే సింపుల్గా చదివి వినిపిస్తాను అనమాట. సో చూడండి, దివ్యాంగుల గుర్తింపు కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా యూనిక్ డిజేబిలిటీ ఐడెంటిటీని అంటే UDID కార్డులను జారీ చేస్తుంది. ఈ కార్డులు ఉన్న వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వ పథకాలైతే వర్తిస్తాయని స్పష్టం చేసింది. అలాగే రాష్ట్రంలో అయితే ఇప్పటికే సదరన్ సర్టిఫికేట్లు తీసుకున్న వారికి UDID కార్డులను ఆటోమేటిక్గా జనరేట్ చేసి వారి ఇళ్లకే పోస్ట్ ద్వారా పంపిస్తుందన్నమాట. అలాగే ఎవరైనా సరే ఇప్పటికీ సదరన్ సర్టిఫికేట్ తీసుకోని వాళ్ళు, అలాగే సదరన్ సర్టిఫికేట్ టైం అయిపోయిన వాళ్ళు, రెన్యువల్ చేసుకోవాల్సిన వాళ్ళు అయితే ఈ UDID కార్డులకు కూడా మళ్ళీ అప్లికేషన్ చేసుకోవాల్సిన అవకాశం అయితే ఉంటుంది. సో ఈ UDID కార్డులను మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే ఆప్షన్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు వెబ్సైట్ www.swavalambacard.gov.in, మీకు స్క్రీన్ మీద ఇస్తాను వెబ్సైటు చూడండి. ఈ వెబ్సైట్లో నేరుగా మీ సేవ ద్వారా కానీ మీరు మీ దగ్గర సిస్టమ్ ఉంటే మీరే అప్లై చేసుకోవచ్చు. తర్వాత గతంలో మాదిరిగానే జిల్లా హాస్పిటల్లో నిర్వహించే మెడికల్ క్యాంపునకు హాజరు కావాలి. అంటే సదరన్ సర్టిఫికేట్లో ఏ విధంగా అయితే మనం అప్లికేషన్ చేసుకున్న తర్వాత హాస్పిటల్కి వెళ్ళి అటెండ్ అవుతామో అదేవిధంగా ఇక్కడ కూడా మనం అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ అక్కడ వారికి స్లాట్ కేటాయించి మెడికల్ క్యాంపు ఎప్పుడు ఉంటుంది అనే విషయాన్ని తెలియజేసి మనకైతే సంబంధిత హాస్పిటల్కి వెళ్ళేలాగా మనకైతే చూడడం జరుగుతుంది అనమాట. అంటే మనం అప్లికేషన్ చేసుకున్న తర్వాతనే మనకి స్లాట్ అయితే మనకి బుక్ చేయడం జరుగుతుంది. స్లాట్ బుక్ చేసి పలానా రోజున పలానా తేదీన మీరైతే పలానా హాస్పిటల్కి వెళ్ళేసి అటెండ్ అవ్వాల్సి ఉంటుందని చెప్పి మనకి ముందే డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అక్కడ యాజ్ it ఈస్గా డాక్టర్స్ అయితే అంగవైకల్యం ఎంత ఉంది అని చెప్పి నిర్ధారించి మనకైతే ఈ అంగవైకల్యాన్ని ఆన్లైన్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. అలాగా ఈ వివరాలన్నింటినీ కూడా ఆన్లైన్లో నమోదు చేస్తారనమాట. దాని ప్రకారం UDID పోస్ట్లో ఇంటికి పంపుతారనమాట. సో ఈ విధానం వల్ల సదరన్ సర్టిఫికేట్ల మాదిరిగానే రోజుల తరబడి హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. ఈ UDID ద్వారా వైకల్య నిర్ధారణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా 38 హాస్పిటల్ను అయితే గుర్తించడం జరిగింది. రానున్న రోజుల్లో మరిన్ని హాస్పిటల్స్ పెంచే అవకాశం అయితే ఇక్కడ ఉందని చెప్పి మనకు ఆఫీసులో చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ అప్లికేషన్ ప్రక్రియ ఏ విధంగా ఉంటుందనేది వెబ్సైట్లో వివరాలు నమోదు చేయగానే ఒక ఎన్రోల్మెంట్ నంబర్ అయితే మనకి కేటాయించడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ స్టేటస్ని మనం చెక్ చేసుకోవాలనుకుంటే ఈ ఎన్రోల్మెంట్ నెంబరు అలాగే పుట్టిన తేదీ ద్వారా మన అప్లికేషన్ స్థితి అనేది ఎక్కడి వరకు వచ్చింది అనేది మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, 2023 అక్టోబర్ 31 వరకు జారీ చేసిన సదరన్ సర్టిఫికేట్ల వివరాలతో అయితే ఇప్పటికే కొందరికైతే UDID కార్డులను జనరేట్ చేసి పోస్ట్లో పంపించారు. ఇంకా కార్డు రాని వారు తమ కార్డు జనరేట్ అయిందా లేదా అనేది UDID పోర్టల్లో ఆధార్ నెంబర్ మీద లేదంటే మొబైల్ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే 2023 అక్టోబర్ 31 అంతకు ముందే సదరన్ సర్టిఫికేట్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆటోమేటిక్గా UDID కార్డులను ఆటోమేటిక్గా జనరేట్ చేసి పోస్ట్ ద్వారా వాళ్ళ ఇంటికి పంపించడం జరిగింది. ఒకవేళ ఎవరికైనా సరే UDID కార్డులు పోస్టులో పంపించకపోతే మీరైతే UDID వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ కార్డు నెంబరు అలాగే ఫోన్ నెంబర్ తోటి చెక్ చేసుకుంటే మనకి కార్డు ఇష్యూ అయిందా లేదనే విషయం మనకి ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. ఒకవేళ కార్డు పోయినప్పటికీ కూడా, ఒకవేళ UDID కార్డులు జారీ చేయడం జరిగింది, కార్డు పోయింది, కార్డు పోయినట్లయితే సేమ్ ఈ UDID పోర్టల్లోకి వెళ్ళి PWD లాగిన్లోకి వెళ్ళి కార్డు లాస్ట్ ఆప్షన్ ఎంచుకోవాలన్నమాట. కార్డు పోయింది అనే ఆప్షన్ ఎంచుకుని తర్వాత అందరూ వివరాలు నమోదు చేస్తే కొత్త కార్డు మళ్ళీ ఇంటికి పంపించడం జరుగుతుంది. సో 2023 నవంబర్ 1కి ముందు సదరన్ సర్టిఫికేట్లు ఉండి UDID card రాని వారు ఎవరైనా ఉంటే సంబంధిత DRDOను సంప్రదించాలి. గతంలో సదరన్ సర్టిఫికేట్లు రిజెక్ట్ అయిన వారు కానీ UDIDలో కొత్తగా మళ్ళీ అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ 21 రకాల వైకల్యాలను అయితే ఈ UDID కార్డులో జతపరచడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన UDID కార్డుల కోసం దివ్యాంగులు మీ సేవలో అప్లై చేసుకోవాలని చెప్పి మనకు చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనమైతే ఈ UDID కార్డులని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వీటి వల్ల ఉపయోగం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వంలో సదరన్ సర్టిఫికేట్ల వల్ల మనకి ఏ విధమైతే ఉపయోగం ఉంటుందో, రాష్ట్ర ప్రభుత్వంలో సదరన్ సర్టిఫికేట్ల వల్ల మనకైతే పెన్షన్ ఇస్తారు, బస్సుల్లో వెళ్ళాలి అంటే మనకైతే రాయితీ కల్పిస్తారు, గవర్నమెంట్ జాబులకైతే మనకు రిజర్వేషన్ కల్పించడం జరుగుతుంది. సో ఇదే విధంగా మనకి సెంట్రల్ గవర్నమెంట్లో కూడా UDID కార్డులు తీసుకోవడం వల్ల సపరేట్ పెన్షన్ అయితే ఉంటుంది. దాంతోపాటు centralgovernment ట్రాన్స్పోర్ట్ రైల్వేస్లో మనకి ప్రయాణించడానికి మనకి ఇక్కడ తగ్గించి డిస్కౌంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో centralgovernment ఉద్యోగాల్లో కూడా రాయితీ ఉంటుంది, మనకి రిజర్వేషన్ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనకి UDID card అయితే మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి సదరన్ సర్టిఫికేట్లు 2023 అక్టోబర్ అంతకు ముందే తీసుకున్న వాళ్ళకైతే ఆటోమేటిక్గా జనరేట్ చేసి పంపించడం జరుగుతుంది. ఒకవేళ పంపించకపోతే మీరు వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోమని చెప్పి చెప్పారనమాట. సో తర్వాత నుంచి ఎవరైతే ఈ సదరన్ సర్టిఫికేట్లు తీసుకుంటారో వాళ్ళకి మీరే స్వయంగా UDID పోర్టల్లోకి వెళ్ళి అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే దగ్గరలోని మీ సేవా సెంటర్లకైనా వెళ్ళేసి మీరైతే UDID ఈ కార్డ్ని అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రం మీకైతే ఈ కార్డ్ని కొన్ని ఆంక్షలతోటి, అంటే హాస్పిటల్కి స్లాట్ బుక్ చేయించుకొని వెళ్ళి చెకప్ చేయించుకున్న తర్వాత ఆన్లైన్లో అప్డేట్ అవ్వడం జరుగుతుంది. తర్వాత మీకైతే పోస్ట్ ద్వారా ఇంటికి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా UDID కార్డులు పొందే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, డెఫినెట్గా మీకు అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.